Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్రతి డీటెయిల్స్ మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకు ఎవరైతే బీఈడి క్యాండిడేట్స్లో పీజీటీకి సంబంధించి, అలాగే టీజీటీకి సంబంధించి, పీఆర్టీకి సంబంధించిన పోస్టులు గచ్చిబౌలి కేంద్రీయ విద్యాలయంలో ఈ ఒప్పంద ప్రాతిపదికన సంబంధించి కాంట్రాక్ట్ బేసిక్ మీద నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. మన కేవీఎస్ విద్యాలయానికి సంబంధించి ఎలా ఉంటుంది, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేసి మనం ప్రతి ఒక్కటి ఈ వీడియోలో తెలుసుకొని పోతున్నాం. ఓకేనా? వివరాలకు వెళ్ళిపోతే చూడండి, ఇక్కడ పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలి. ఓకేనా? పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలి నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. క్యాంపస్ ఎక్కడ ఉంది అంటే GPRA campus, Indiranagar, Gachibowli, Hyderabad 32. ఓకేనా? మనకు ఫోన్ నెంబర్స్ అన్నీ క్లియర్ కట్గా ఈమెయిల్ ఐడి, వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఎవరైతే మాకు పర్టికులర్కి ఈ క్వాలిఫికేషన్స్ ఉంది అనుకున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో కంపల్సరీ ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి. ఓకేనా? ఇటువంటి అవకాశాన్ని మిస్ అవ్వద్దు. వివరాలకు వెళ్ళిపోతే నేమ్ ఆఫ్ the post చూసుకుంటే పిఆర్టీ, నర్స్, యోగా టీచర్, అలాగే ఎడ్యుకేషనల్ కౌన్సిలర్ మరియు special educator, coaches, sports, dance, ఆర్ట్కి సంబంధించిన వారికి 4వ తేదీ మార్చ్ 2025న ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పారు. డే టైం వచ్చేసి 8 గంటలకు వాళ్ళు అక్కడ ప్రజెంట్ అయి ఉండాలి. అలాగే పీజీటీ వాళ్ళు మాత్రం 12 అండి, 12/3/2025. ఓకేనా? మార్చి తారీఖు 8 గంటలకు కంపల్సరీ ఉండాలి. పీజీటీకి సంబంధించిన సమ్ స్పెషలైజేషన్ అనేవి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎకనామిక్స్ సంబంధించి కామర్స్, మ్యాథ్స్, తర్వాత టీజీటీకి సంబంధించి English, science, TGT maths, TGT art education, computer instruction. ఓకేనా? చూడండి, contractual teachers staff on purely temporary basis for the academic year 25 to 26 అండి. ఓకేనా? Clear information. తర్వాత మనకు ఈ నోటిఫికేషన్ మనకు ఒక బయోడేటా దీని కింద ఉంది, నేను అది కూడా క్లారిటీగా చెప్తాను. బయోడేటాలో మనం డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అప్లికేషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఈ బై హ్యాండ్ ద్వారా మనం ఏ రోజు అయితే ఇంటర్వ్యూ జరుగుతుందో ఆ రోజు మనం కంపల్సరీ వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుందని కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా? దాంతోపాటు మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ జిరాక్స్ కాపీస్, అలాగే ఒరిజినల్ వెరిఫికేషన్ పర్పస్ కోసం చూస్తారని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా? ఇంటర్వ్యూ రోజు ఎటువంటి టీఏడిఏ ఇవ్వము అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా? కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకోవడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే పీజీటీ కామర్స్, అలాగే ఎకనామిక్స్ మరియు మ్యాథ్స్కి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసి ఉండాలి. దాంతోపాటు సంబంధిత విభాగంలో కానీ మనం పీజీటీ ఎకనామిక్స్ ఏదైతే పెట్టారు కదా వాళ్ళ సబ్జెక్ట్స్, దాంట్లో మనం పీజీ అయిపోయి ఉండాలి. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్తున్నారు. ఓకేనా?
చూడండి, ఇక్కడ candidate having special BEd are not eligible for PGT post అని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ టీజీటీకి సంబంధించి చూసుకుంటే ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్, బీఈడి డిగ్రీతో పాటు బీఈడి కంప్లీషన్ చేసి ఉండాలి. చూడండి, ఇక్కడ TGT science, botany, zoology and chemistry ఇక్కడ ఇచ్చారు కదా, ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్తున్నారు. ఎవరికైతే సీటెట్ క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఉంటారో ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. నెక్స్ట్ టీజీటీ ఏఈకి సంబంధించి ఇక్కడ ఈక్వివలెంట్ రికగ్నైజేషన్ డిగ్రీ ఉండాలని చెప్తున్నారు. దాంతోపాటు ఎసెన్షియల్గా 5 year diploma in drawing and painting, sculpture, తర్వాత గ్రాఫిక్ ఆర్ట్కి సంబంధించిన మనకు ఈ టీజీటీ కోర్స్ చేసి ఉండాలి. అలాగే ప్రైమరీ టీచర్కి సంబంధించి సెకండరీ గ్రేడ్ సర్టిఫికేట్తో పాటు ఇంటర్మీడియట్ 50% మార్క్స్ ఉండాలి, సీటెట్ పాస్ అవ్వాలి అని చెప్తున్నారు. ఓకేనా? సీటెట్ కండక్ట్ చేసిన సిబిఎస్ఈ బోర్డుతో పాటు పాస్ అయి ఉండాలి. అలాగే for the post of primary టీచర్కు 2 years diploma DEd education ఉండాలి, అదే బీఈడి ఉన్నా సరిపోతుందని చెప్తున్నారు. నెక్స్ట్ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ కనుక మనం చూసుకున్నట్టయితే 50% బీఈ బీటెక్ కానీ, లేదంటే బీఈఆర్ బీటెక్ ఎనీ స్ట్రీమ్లో కంప్యూటర్కి సంబంధించి కానీ, ఎంఎస్సి కంప్యూటర్స్ కానీ, బీఎస్సీ ఆర్ బీసీఏ కంప్యూటర్స్ కానీ, ఇలా కంప్యూటర్స్ సంబంధించిన లెవెల్స్ ఆఫ్ ఇన్ కోర్సెస్ ఉంటాయి కదా, దానికి సంబంధించి. అలాగే స్పోర్ట్స్ కోచ్కి సంబంధించి మనకు స్టేట్ ఆర్ నేషనల్ లెవెల్లో డిగ్రీ ఆర్ డిప్లొమా ఉండాలి. యోగా ఇన్స్ట్రక్టర్ కూడా గ్రాడ్యుయేషన్ ఉండాలి, 0 to 1 year training ఉండాలని చెప్తున్నారు యోగాలో. అలాగే డ్యాన్స్ కోచ్కి సంబంధించి పర్టికులర్ డ్యాన్స్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలని చెప్తున్నారు. ఎడ్యుకేషన్ కోర్సెస్ సంబంధించి ఎవరైతే సైకాలజీ చేసింటారు కదా, ఆ డిప్లొమా సర్టిఫికేషన్ ఇన్ కౌన్సిలింగ్, ఓకేనా, ఆ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టాఫ్ నర్స్కి సంబంధించి మనకి జనరల్గా చూస్తుంటాం, జిఎన్ఎం క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ 3 years diploma in GNM ఉంటుంది కదా, ఆ కోర్సు చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్వాలేదు. ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ డిఈడి ఉండాలని చెప్తున్నారు. ఓకేనా? ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ అవే. ఓకేనా? ఎవరైతే వొకేషనల్లో చేసి ఉంటారో, తర్వాత చాలా రకాల స్పెషలైజ్డ్ కోర్స్ ఉంటాయి కదా, వాళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్తున్నారు. నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ విత్ బీఈడీలో స్పెషల్ ఎడ్యుకేషన్ ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా? నెక్స్ట్ ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న క్యాండిడేట్స్ కంపల్సరీ అప్లై చేసుకోండి. Minimum age and maximum age limited 18 to 65 years age. ఓకేనా? మనకి ఏమన్నా డౌట్స్ ఉన్నాయి అనకన్నా మనం చూసుకున్నట్టయితే పైన నెంబర్స్ ఉన్నాయి, నోటిఫికేషన్ కింద ఆ నెంబర్ చూసి కాల్ చేయండి. ఓకేనా? కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలి నోటిఫికేషన్ వెబ్సైట్ లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఈ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని మన బయోడేటాని ఫిల్ చేయండి. ఇక్కడ మీ ఫోటో పేస్ట్ చేయండి, name, father's name, date of birth, address అన్నీ ఇచ్చేసిన తర్వాత మన year wise 10th, inter, degree, BSc, BEd. ఓకేనా? అలా ఇచ్చేసి అన్ని మార్క్స్ ఫిలప్ చేసేసిన తర్వాత మనకి ఏమన్నా అచీవ్మెంట్స్ కానీ, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే ఎస్ఎన్ఎస్ కానీ, యాక్టివిటీస్ ఏమైనా ఎన్సీసీ సంబంధించి ఏమైనా ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఎక్కడైనా స్కూల్లో వర్క్ చేసి ఉన్నా కానీ ఇలా రాసేసి మన డిక్లరేషన్ మీద సైన్ చేసేసి విత్ డేట్తో సహా అన్ని ఎంక్లోజర్స్ అని పెట్టేసి సర్టిఫికేట్స్ ఓకేనా? ఒక పిన్ చేసి ఎన్వలప్ కవర్ మీద చేసేసి వాళ్ళకి మనం సెండ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇటువంటి నోటిఫికేషన్స్ మరెన్నో మన ఛానల్లో రాబోతున్నాయి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you. Have a nice day.